మీడియా తెలుగుకి స్వాగతం అన్నమయ్య జిల్లా మదనపల్లె పోలీసులు రైడ్ చేసి ఆరు మంది ప్యాకెట్ రాయలను పట్టుకున్నారు యాభై ఐదు వేల రూపాయల నగదు ఐదు సెల్ ఫోన్లు ఆరు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్టు డిఎస్పిఎస్ మహేంద్ర తెలియజేశారు ఈరోజు మనము ప్రెస్ కాన్ఫిరెన్స్ పెట్టడానికి ఈరోజు మనం గ్యాంబ్లింగ్ రైడ్ అనేది చేయడం జరిగింది అనమాట ఈ గ్యాంబ్లింగ్ రైడ్ కూడా మనము గోయకొండ అడవి ప్రాంతం ఎక్కడైతే ఉందో అక్కడ నిర్వహించడం జరిగింది సో మనకు ఖచ్చితమైన సమాచారం మేరకు ఎస్ఐ అన్సారు రహీం భాష వీళ్ళతో పాటు ఇంకా ఇతర టీం మా టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మా టీసీలందరినీ ఏర్పాటు చేయడం అయింది ఆ తర్వాత మేము మధ్యాహ్నం రెండు గంటలకి అక్కడ ఏదైతే వాళ్ళు స్థావరాల్లో అక్కడ ఆడుతున్నారో దానిపైన రైడ్ చేయడం జరిగింది రైడ్ చేసినప్పుడు కూడా మేము ఒక డ్రోన్ ఆపరేట్ కూడా చేసాము ఆ విజువల్స్ అన్నీ కూడా రైడ్ చేసినప్పుడు కూడా డ్రోన్తో మొత్తం కవర్ చేయడం జరిగింది సో ఈ రైడ్లో మొత్తం మేము మంది ముబ్బైల్ని పట్టుకోవడం జరిగింది ఇంకా మరికొందరు ఆ కొండలు అట్లా ఎక్కేసి పారిపోయారు సో ఇందులో అక్యూజ్డ్ అందువలన ఆరు మరి అదర్స్ సో దీంట్లో తర్వాత మేము ఫోన్స్ కానీ మిగిలినదంతా కూడా వెరిఫై చేసి ఎవరు ఉన్నారనేది చూసి దాన్ని బట్టి మనము కేసులో ఫైనలైజ్ చేస్తాము దీంతోపాటు మనం సీజ్ చేసింది ఏంటి కేసులో అంటే పదహారు బండ్లని సీజ్ చేయడం జరిగింది ఇది కాకుండా ఐదు సెల్ ఫోన్లను కూడా సీజ్ చేయడం జరిగింది క్యాష్ వచ్చేసి యాభై ఐదు వేలు మనం సీజ్ చేయడం జరిగింది ఇందులో ఆరుగురు ముద్దాయిలు ఎవరంటే ఈ శ్రీనివాసులని మదన్పల్లి అతన్ని కే అకులప్ప అని పొంగనూరు ఎం రెడ్డప్ప నాయకు పుంగనూరు వి వెంకటరమణ కలికిరి జి హరి వచ్చేసి పొంగనూరు వి శ్రీరాములు మదన్పల్లి ఇది విది అక్యూసివ్ డీటెయిల్స్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మాత్రం ఇదొక మీడియా ముఖంగా నేను ఏం తెలియజేస్తానంటే మన మదన్పల్లి లిమిట్స్లో కానీ ఎక్కడైనా కానీ ఇటువంటి గేమింగ్ ఎవరైనా మాత్రం ఆడారంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా బండ్లు కూడా సీజ్ చేస్తాము ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు కూడా ఖచ్చితంగా తీసుకుంటాము దీనికోసం మనం ఇప్పుడు మన ఎస్పీ సార్ కూడా ఖచ్చితంగా డ్రోన్స్ యూజ్ చేసి ఈ ఎన్ఫోర్స్మెంట్ కోసం ఖచ్చితంగా వాడాలనేసి చెప్తున్నారు సో ఖచ్చితంగా మేము ఇక్కడ నుంచి కూడా కంప్లీట్ ఏవైతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కోసం డ్రోన్ అనేది కంటిన్యూగా వాడతాము ఎక్కడైతున్న ఈవెన్ ఎట్లాంటి గుట్టల్లో ఐసోలేటెడ్ ప్లేసుల్లో కూడా మేము డ్రోన్ అదే డ్రోన్ అనేది ఎగరేస్తాము ఎగరేసి ఖచ్చితంగా ఎవరైతే ఇట్లాంటి దాంట్లో పాల్పడతారో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడతాయి థ్యాంక్ యూ